సార్, ఇది ఇప్పుడు నిన్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరిగింది కదా, సో దాంట్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే నాలుగు దశాబ్దాల పార్టీని మేము నిలబెట్టాము అని చెప్పేసి మాట్లాడారు. సో దానికి కొందరు టీడీపీ కార్యకర్తలు, కొందరు పెద్దలు వ్యతిరేకిస్తున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అది వినడంలో పొరపాటే కానీ యాక్చువల్గా ఆయన అన్నది ఏంటంటే వాళ్ళు నిలబెట్టామని కాదు, మేము మద్దతుతోటి ధైర్యంగా నిలబడి వారికి కూడా వారి వెనకమాల ఉన్నాము అని అన్నారు. కానీ మేము నిలబెట్టామని కానీ అలా ఏం అనలేదు. అర్థమైతే అది కాదు. ఎలాంటి పరిస్థితుల్లో, కష్టమైన పరిస్థితుల్లో ఎదుర్కొన్నాము, పోరాటాలు చేశాము. నాలుగు దశాబ్దాలు అనుభవం కలిగిన నేతని కూడా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారు. అలాంటి టైంలో కూడా మొక్కవోని ధైర్యంతో మేము ఉన్నాం, మీకు ఏమి లేదు, అభయం ఇస్తున్నాం, మీ వెనకమాల మేము ఉన్నాం, పోరాడండి అనే ధైర్యం చెప్పామని అన్నారు. కానీ వేరే రకంగా అయితే అర్థమైతే ఏమి లేదండి అందులో. దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అలాగే ఇంకోటి ఏంటంటే హిందీ భాష గురించి కూడా మాట్లాడారు. అంటే ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందుకు హిందీ భాష వద్దు, అది పిల్లల మీద రుద్దకండి అని చెప్పేసి చెప్పిన ఆయన ఇప్పుడు ఒకటేసారి మాట మార్చడం ఏంటి అని చెప్పేసి కొందరు అదే అవుతున్నారు. అలాగే ముఖ్యంగా మళ్ళీ తమిళనాడు సీఎం కానీ ఆ ప్రజలు కూడా కొందరు అదే అవుతున్నారు. మీకు హిందీగా మీరు మీకు హిందీ నుంచి వచ్చేసి పైసలు కావాలి, మీ సినిమాలు హిందీలో డబ్ చేస్తారు, బీహార్ నుంచి మీరు పని తెచ్చుకుంటారు, కానీ మీకు హిందీ భాష మాత్రం వద్దు అని చెప్పేసి మాట్లాడరు. సో దాని గురించి
లేదండి, అది కూడా ఏంటంటే ఆయన అన్నది బహుభాషలు ఉంటేనే భారతదేశానికి బలం అని అన్నారు. కానీ హిందీ వద్దు, హిందీ మాట్లాడొద్దు, హిందీ నేర్చుకోవద్దు అని అయితే అనలేదు. ఇప్పుడు లేదు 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 హిందీ మాట్లాడొద్దు, నేర్చుకోవద్దు అని అనలేదు.
అంటే అన్నారు కదా టూ థౌజండ్ నైన్టీన్
బహుభాషలు భారతదేశానికి బలం, ఐకమత్యంగా ఉండాలి.
అది మొన్న అన్నారు.
ఇప్పుడు ఐదే ఈ ఐదేళ్ళు ఒక రకంగా ఉండవు. ఈ ఈ కలిస్తేనే పిడికిలు అవుతుంది, అదే బలంగా ఉంటుంది. కానీ దేనికి దానికి విడిగా ఉంటే ఏమి కావు. అన్నీ ఒకే సమానంగా ఉండవు కదా. మన భాషను మనం గౌరవిస్తాం, వాళ్ళ భాషను వాళ్ళు గౌరవిస్తారు. అంతేగాని ప్రాంతీయ భాషలు అనేది ఎప్పటికీ కూడా ఆయువు పట్టు. ఎవరి భాషను వారు గౌరవించుకుంటారు, ఎక్కడైనా ఉంటారు. ఒకే ఒక విషయం ఏంటంటే అందరూ ఒకసారి మెజారిటీ ఉన్న దగ్గర ఎప్పుడు కూడా ఆధిపత్య పోరు జరుగుతుంది. నలుగురు మైనారిటీలు ఉన్న దగ్గరే ఐకమత్యం ఉంటుంది, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ. భారతదేశంలో కూడా అది అంతే. భారతదేశం ఐకమత్యానికి కారణం ఏంటంటే వివిధ భాషలు, వివిధ మతాలు, వివిధ కుమాలు కులాలు ఐకమత్యంగా ఉండటం వల్ల ఈరోజు భారతదేశం ప్రతిష్ట పెరిగింది. అదే ఆయన చెప్పారు.
అంటే మళ్ళీ నిన్న అన్నారు కదా ఇది నలభై నాలుగు నాలుగు దశాబ్దాల పార్టీని కాపాడమని. అంటే దాన్ని ఏ విధంగా కొందరు ఎట్లా చూస్తున్నారంటే ఇప్పుడు జనసేన పార్టీ కనుక టీడీపీకి మద్దతు ఇవ్వకపోతే అసలు టీడీపీ పార్టీ అధికారంలోకి రాకపోవడం అన్నట్టుగా మాట్లాడారు. సో దాని
లేదు, అది అర్థం చేసుకోవడంలో పొరపాటు అండి.
అలాగే ఇంకోటి పా అంబటి రాంబాబు గారు ఏమన్నారంటే బాబు కోసం పుట్టిన తమ్ముడి పార్టీకి శుభాకాంక్షలు అని చెప్పేసి చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ టీడీపీకి మద్దతు ఇవ్వడం కోసమే పార్టీ పెట్టారంటారా?
లేదు, ఆయన ప్రజల కోసమే పార్టీ పెట్టుకున్నారు. ప్రతిపక్ష ఓటు చీలకూడదనే ఉద్దేశంతో ఆయన కూటమిలో ఉన్నారు. అదే పదే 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 అదే చెప్తున్నారు ఆయన.
ఇద్దరు అభిప్రాయాలు కలిసినప్పుడు, ఇద్దరు అభిప్రాయాలు ఒకటే అయినప్పుడు ఒకటే దారిలో వెళ్తారు.
అవును
అంతేగాని వేరు పడిపోండి, మీరు మీరు రండి, మీరు బయటకు రండి, మీరు పోరాడండి అంటే ఇద్దరు అభిప్రాయాలు ఒకటే, అవినీతి నిర్మూలన, డెవలప్మెంట్ జరగాలి. అలాంటప్పుడు ఇంకో దానికి వీళ్ళు ఎన్ని చెప్పినా కూడా ప్రజల్లో వేరే భావన ఎందుకు వస్తుంది? ఇప్పుడు సామాన్యుడికి అన్ని ఫలాలు చేరాలండి, ఒకేసారి చేరవు. ముందర ఒక రోడ్డు వేయాలంటే తవ్వాలి, డొంక పోయాలి, డొంక పోయిన మెట్లు వేయాలి, మెట్లు వేసిన తర్వాత తారు రోడ్డు వేయాలి, తర్వాతే జరుగుతుంది. ఆ ప్రాతిపదికనే వెళ్తాయి కానీ ఏదైనా కానీ ఇప్పటికిప్పుడు రోడ్డు అయితే అది ఉంటుందా? అట్లాగే ప్రజలు కూడా గమనిస్తున్నారు అన్నీ. ఎవ్వరూ కూడా నాకు ఇది కావాలి, అవి చెప్పారు, ఇది చెప్పారు అని ఇంతవరకు అయితే ఎక్కడ రెవల్యూషన్ లేదు, అడిగింది లేదు. నిదానంగా వస్తాయి అన్నీ, ఒకేసారి ఎట్లా చేయగలరు ఎవరైనా? అలా ఉంది అద్భుత దీపం ఏముండదు కదా.
అవును.
అదే
అలాగే మన నాగబాబు గారు కూడా ఒక మాట అన్నారు, ఏంటంటే మన మన పవన్ కళ్యాణ్కి వచ్చేసి ఏ సపోర్ట్ లేకుండా గెలిచారు, ఎవరి సపోర్ట్ కూడా అవసరం లేదు, పిఠాపురం ప్రజలు ఒకటి ఉంటే సరిపోద్ది అన్నట్టుగా మాట్లాడదాం. అంటే నిజంగానే ఎవరు కూడా సపోర్ట్ ఇవ్వలేదు ఏ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారికి.
ఆయన ఉద్దేశం అది కాదండి. ప్రజలే ఓటర్లు, కూటమే ఓటర్లు, అందరూ కలిస్తేనే అది జరిగింది. అందరినీ ఓటర్లు అనే అనాలి కానీ వేరే పార్టీలు అనకూడదు అనేది ఆయన ఉద్దేశం.
అంటే ఆ మాట వచ్చేసి వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడారు అన్నట్టుగా అంటున్నారు కదా దాన్ని.
లేదండి, లేదు, అది విశ్లేషణలో ఎవరికి వాళ్ళు తీసుకోవడంలో మనస్తత్వం ఉంటుంది. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వేసారు వీళ్ళు వేసారు అనొద్దు, ప్రజలు ఓటర్లు, ఓటర్లు వేస్తేనే గెలిచారు. అదే ఇంకో పార్టీ జనసేన వాళ్ళ మట్టుకైతే గెలవరు కదా. తెలుగుదేశం వాళ్ళు వేసినందుకు ఇద్దరు కలిసి, బీజేపీ వాళ్ళు కలిసి, ఇప్పుడు అందులో అసమ్మతి వర్గంలో అందరూ కలిసి వేస్తే అందరూ ఓటర్లే కదా. అక్కడ పార్టీ ప్రభావం అయితే ఏం లేదు కదా. కూటమనే అన్నారు కానీ పార్టీలు అనేది ఎక్కడ చూడలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా కానీ నాగబాబు గారు అన్న మాట ఏంటంటే ఓటర్లు ఓటేస్తే గెలిచారు కానీ పలానా పార్టీ వాళ్ళు వేస్తే గెలవలేదు అని కాదు. అక్కడ ఓటర్లు అంటే ఎవరండి? కూటమి, కూటమి అభ్యర్థి. ఆయన ఒక పార్టీకి సంబంధించిన వాడు కాదు, కూటమికి సంబంధించిన అభ్యర్థి. అది విశ్లే ఇది ఏంటంటే విశ్లేషణలో కొద్దిగా అనువాదించడంలో కానీ దీంట్లో కానీ కొద్దిగా తేడాలు ఉంటే ఉంటాయేమో కానీ వాళ్ళ అభిప్రాయం అయితే అదే అని మేము అనుకుంటున్నాం. అది ఎవరికైనా కానీ ఫైనల్గా కూటమి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూటమి ప్రభుత్వం అంటాడు కానీ తెలుగుదేశం ప్రభుత్వం అంటలా. జనసేన అని పవన్ కళ్యాణ్ చెప్పినా కూడా కూటమి ప్రభుత్వం అనే అంటాడు కానీ జనసేన ప్రభుత్వం అంటలే.
అవును
అలాగే మోడీ గారు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అంటున్నారు కానీ బీజేపీ గవర్నమెంట్ అంటలేదు.
అవును అవును.
అది దాని గురించి ఏంటంటే కూటమి అంతే. అది ఎవరైనా కూడా అందులో ఉండాలి, కూటమిలో ఉన్నట్టే వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలే అవి.
అలాగే ఏంటంటే నిన్న వచ్చేసి ఈవెంట్ అయింది కదా, టూ పన్నెండు సంవత్సరాల సెలబ్రేషన్ చేశారు కదా. సో ఆ సెలబ్రేషన్కి టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ లీడర్ కూడా రాలేదు అని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళ పార్టీ మీటింగ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకున్నప్పుడు వేరే వాళ్ళకి ఏం సంబంధం అండి? వాళ్ళ పార్టీ ఆవిర్భావం, వాళ్ళ కార్యకర్తలు వస్తారు, వాళ్ళ అభిమానులు వస్తారు, అంతేగాని వేరే వాళ్ళు వాళ్ళు ఆహ్వానించారా లేదా అనేది ఎవరికి తెలియదు. ఆహ్వానిస్తే వచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పండక్కి వాళ్ళే వస్తారు కానీ పక్కింటాడు ఎందుకు వెళ్తాడు?
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, నిన్న వచ్చేసి జనసేన పార్టీ పన్నెండవ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవం అయింది కదా. సో ఆ దినోత్సవంలో మన పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే పద్ నాలుగు నాలుగు దశాబ్దాల పార్టీని మేము నిలబెట్టామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సో అది నిజమే అంటారా?
ముందుగా పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న జనసేన పార్టీకి అభినందనలు, శుభాభినందనలు. నిన్న మీరు ఆయన అన్న ఆ మాటే చూశారు, కానీ ఆయన కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము చేసిన అభివృద్ధి ఏంటి, మేము కలిసి పయనిస్తున్నాం, కలిసి ముందుకెళ్తున్నాం, ఈ రాష్ట్ర హితం కోసం, రాష్ట్ర అవసరాల కోసం, నాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ కోసం మేము కలిసి పనిచేస్తున్నాం. ఆయన ఉదాహరణ చెప్పారు, మూడు వేల మూడు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు కానీ, రైతులకి మన గతంలో పదహారు వందల కోట్లు పెండింగ్ పెడితే ఆ పదహారు వందల కోట్లు రిలీజ్ చేయటం, అదేవిధంగా ఈ సంవత్సరం ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనటం, ఇమీడియట్గా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, అది అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో కూడా పర్యటించడం, రా నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేస్తున్నామని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే ఒక చిన్న మాట, ఇప్పుడు కడివిడి పాలల్లో ఒక విష చొప్ప చుక్కలాగా ఆయన చేసిన అభి ఆయన చేస్తున్న అభివృద్ధి, కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అన్నీ చెప్పడం జరిగింది. అవన్నీ మీరు పట్టించుకోకుండా ఆయన ఏదో నలభై సంవత్సరాల పార్టీని మేము నిలబెట్టామంటాం, అది కాదు.
పార్టీని
ఒకరికొకరు సహకరించుకున్నారు. ఒకళ్ళ ఇప్పుడు ఇత్తు ముందా చెట్టు ముందా అని దానికి ఎవరిని చెప్పలేము.
అవును
అందుకని ఎవరి వల్ల గెలుపు వచ్చింది, ఎవరి వల్ల అపజయం వచ్చిందనేది కూడా మనం చెప్పలేము. అందరూ కలిశారు, ఆంధ్రప్రదేశ్ నిలబెట్టారు. రాబోయే తరానికి ఇంకా విజన్ ట్వంటీ థర్టీ సెవెన్ ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఆ థర్టీ సెవెన్ వరకు కలిసే ఉంటారు. ఎంతమంది కళలు సృష్టించాలని ప్రయత్నం చేసినా, అపోహలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరి వల్ల సాధ్యపడదు. పవన్ కళ్యాణ్ అంటే అనే వ్యక్తి ఒక స్టెబిలైజ్గా, ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా తయారయ్యాడు ఈ పన్నెండు సంవత్సరాల్లో. అతను రాష్ట్ర అవసరాలు ఏంటి, రాష్ట్రం ఎవరి కోసం కలిసి ఉండాలి, మనం అందరం ఎవరి కోసం కలిసి ఉండాలి అనే ఒక ఆలోచన ఆయనలో రావటం, ఆయన కలవటం కలవటం వలన కూటమి గెలవటం. ఎందుకంటే ఒక ఓట, రెండు ఓట్ల, నాలుగు ఓట్ల, పది ఓట్ల అక్కడ సమస్య కాదు.
అవును
ఎప్పుడైనా గెలుపు ఒక్కోటితోనే సాధ్యమవుతుంది.
అవును
ఇప్పుడు నేను ఏ ఓటు అయిపోయినా అతను ఓడిపోతాడు, అతను నూట యాభై ఓట్లు ఉన్నా కానీ.
అవును.
అందుకని దీంట్లో పెద్ద చిన్న లేదు, మీరు ఇది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అలాగే ఇంకోటి ఏంటంటే హిందీ భాష గురించి కూడా మాట్లాడారు, దాని గురించి ఏమంటారు?
హిందీ భాష నేషనల్ లాంగ్వేజ్ అవసరం దేశానికి. ఎందుకంటే ఇప్పుడు నేను వృత్తిరీత్యా నేను కాంట్రాక్ట్ చేస్తూ ఉంటాను, అనేక రాష్ట్రాలు తిరుగుతూ ఉంటాను. బంగ్లాదేశ్ కూడా నేను వెళ్ళటం జరిగింది. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా నాకు రాదు, కానీ హిందీ నాకు రావటం వలన ఇవాళ అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాను. బంగ్లాదేశ్ కూడా వెళ్ళి రావటం జరిగింది. నేషనల్ లాంగ్వేజ్ దేశానికి అవసరం. ఎందుకంటే గతంలో గత యాభై సంవత్సరాల క్రితం ఎందుకంటే ఇంత ఇంత డెవలప్మెంట్ లేదు, ఒక గ్రామానికో జిల్లాకో రాష్ట్రానికో పరిమితం అయ్యేవాళ్ళు వాళ్ళ వృత్తిరీత్యా అనేక దేశాలు కూడా, ప్రపంచ దేశాలకి, అనేక రాష్ట్రాలకి, ఇతర రాష్ట్రాలకి మన పనుల కోసం వెళ్తున్నాం. ఇతర రాష్ట్రాలు ఇక్కడ ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళతో మనకు పని వాళ్ళతో మనం పని చేయించుకోవాలన్నా వాళ్ళ భాష మనకు రావాలి. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్ చూస్తున్నారు, డెవలప్ అయ్యే హైదరాబాద్ని అనేక యూపీ, కలకత్తా, బెంగాలు, బీహారు, ఒరిస్సా అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడ పనిచేయడానికి వస్తున్నారు. వాళ్ళతో పని చేయించుకోవాలంటే ఒక కాంట్రాక్టర్గా నాకు అవగాహన ఉండాలి. అవగాహన లేకపోతే మధ్యలో మీడియేటర్ మనం పెట్టుకోలేము. ఆ మీడియేటర్ని మనం మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ నేషనల్ లాంగ్వేజ్ ఈ దేశానికి అవసరం. దాంట్లో ఎందుకంటే ఆ రోజున అరవై ఐదు వే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం వేరు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి దేశానికి నేషనల్ లాంగ్వేజ్ అవసరం, దాంట్లో తప్పు లేదు.
అలాగే పవన్ కళ్యాణ్ మన నాగబాబు గారు కూడా మాట్లాడారు. ఏంటంటే మా పవన్ కళ్యాణ్ వచ్చేసి పిఠాపురంలో గెలవడానికి ఎవరు సపోర్ట్ లేదు, ఓన్లీ ప్రజల సపోర్టు, ఈయన ఒక్కరే ఉంటేనే గెలిచారు, ఎవరు కూడా సపోర్ట్ చేయలేవు అని చెప్పేసి వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడారు అన్నట్టుగా అంటున్నారు.
వర్మ గారు ఆయన ఇండిపెండెంట్గా కూడా గెలిచి చూపించాడు, పార్టీ సీట్ ఇవ్వకపోయినా. అలాంటి చిన్న చిన్న పవన్ కళ్యాణ్ కూడా ఆయన స్పీచ్ ఇచ్చే ముందే నువ్వు జాగ్రత్తగా మాట్లాడు స్టేజ్ మీద అని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇక అయినా కొంచెం చిన్న పొరపాట్లు, ఎందుకంటే రాజకీయంలో రోజు మాట్లాడు కాబట్టి చిన్న చిన్న పొరపాట్లు మాట్లాడుతూ ఉంటారు, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అలాగే ఇప్పుడు అంబటి అంబటి రాంబాబు గారు వచ్చేసి నిన్న ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే బాబు కోసం పుట్టిన తమ్ముడి పార్టీకి శుభాకాంక్షలు అని చెప్పేసి సెటారికల్ ట్వీట్ చేశారు. సో దాని గురించి ఏమంటే నిజంగానే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గురించే పార్టీ పెట్టారంటారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే ఆయన రాజకీయాల్లోకి రావాలి, ప్రజారాజ్యం పెట్టాము, అది ఎందుకు విఫలమైందో కూడా అర్థం కాలేదు. దానివల్ల ప్రజల్ని అందరినీ ఆ రోజు మనం మన అభిమానులందరినీ మన పార్టీ కోసం వాళ్ళు ఆర్థికంగా కూడా నష్టపోయారు. ఏదో ఒక విధంగా వాళ్ళని నిలబెట్టాలి, ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర రాజకీయ అవసరాలకు అనుగుణంగా మనం పనిచేయాలి, కార్యకర్తలను గాలి కొదిలేయగల ఉద్దేశంతో జనసేన అనే ఒక వేదిక మీద తీసుకొచ్చి ఆయన వేదిక ద్వారా పార్టీ పెట్టాడు.
నిలబెట్టారు.
ఆ పార్టీ పెట్టడం వలన వాళ్ళ క్యాడర్ మళ్ళీ స్తబ్దత లేకుండా వాళ్ళ క్యాడర్ కంటిన్యూ అయ్యి ఆ క్యాడర్ వాళ్ళ రాష్ట్ర అవసరాలను గుర్తించి తెలుగుదేశం మద్దతు పలికింది. బీజేపీ జనసేన కూటమి మూలన వాళ్ళ రాష్ట్రంలో అధికారం రావటం జరిగింది. అది తప్పు కాదు. ఆయన పార్టీ పెట్టాల్సిందే, పార్టీ ఉండాల్సిందే. అంబటి రాంబాబు చిన్న చిన్న విషయాలు కూడా చిలవలు పలవలు చేసి చెబుతానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎందుకంటే ఆ పార్టీ మీరు చూస్తూనే ఉండారు గత పది పన్నెండు నెలల నుంచి, పది పదకొండు నెలల నుంచి. ఎందుకంటే విజ్ఞ విజ్ఞులైన వారు, విద్యావంతులైన వారు, సమాజ హితం కోరుకునేవారు ఆ పార్టీని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి సైకోలు, పనికిరాని స్క్రాపు ఆ పార్టీలో ఉండి ఆ సైకో కోసం వీళ్ళు సైకోలు అయిపోయి వీళ్ళకి వేరే ఏ పార్టీ కూడా వీళ్ళ దగ్గరికి రానివ్వదు. ఎందుకంటే వీళ్ళ క్యారెక్టర్లెస్ పొలిటికల్ లెస్. అసలు ఇంత క్యారెక్టర్ రాజకీయంలో గంట అరగంట ఇట్లాంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉంటారా అనేది వేరే పార్టీ వాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకోరు. ఇక ఉన్న సైకోల మధ్యన సైకోగా ఇతను ప్రవర్తిస్తూ ఏదో ఒక ఆయన అవసరం తీర్చుకుంటానికి ఏదో ఒకటి జగన్ దగ్గర అవసరం తీర్చుకోవడానికి ఏదో అవుతూ ఉండాలి. జగన్ ఆస్తులు అంటే మీకు తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే కొద్దిగా ఆ ఆస్తులతో ఆ డబ్బులతో కొంతమంది సైకోలను తయారు చేస్తూ ఉంటాడు, కొంతమంది స్లీపర్ సెల్స్ని తయారు చేస్తూ ఉంటాడు. వాళ్ళందరి మాటలు నమ్మి మనం మోసపోతే మన రాష్ట్రం నాశనం అవుతుంది. ఎందుకంటే ఒక కూటమిని ఏదో ఒక విధంగా దాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తూ ఉంటారు. అది పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడు ఉండటం వల్ల అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ముందు రాష్ట్రాన్ని నిలబెట్టాలి, మనం నిలబడాలి. రాష్ట్రం నాశనం అయిపోయింది, తరతరాలకి రాష్ట్రం ఉండేగా లేదు అనే ఉద్దేశంతో ఒక ఐక్యతతో కలిసారు. వాళ్ళ అవసరాల కోసం కూటమి కలవాళ్ళు. రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్రం నాశనం అయిపోయిన రాష్ట్రాల కోసం, మళ్ళీ పునర్నిర్మించడం కోసం, అమరావతి పూర్తి చేయడం కోసం, పోలవరం పూర్తి చేయడం కోసం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆప ఆపడం కూడా జరిగింది. ఎంత ప్రయత్నం చేసినా, ఎందుకంటే ఎన్నో పది నెలల్లో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు, విప్లవాత్మక కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళ రాష్ట్రాన్ని గాడిలో పెట్టారు. ఆ పది లక్షల కోట్లు అప్పు చేసినా కానీ నెల నెల జీతాలు పెన్షన్లు ఇచ్చేవాడు కాదు. వాళ్ళ మరి ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయో అక్షయ పాత్ర ఏంటో అర్థం కావట్లేదు. కానీ టయానికి జీతాలు, పెన్షన్లు, అభివృద్ధి కూడా ఆగకుండా, సంక్షేమ కార్యక్రమాలు ఆగకుండా బాబు గారు పవన్ కళ్యాణ్ ప్రయాణం ఈ విధంగా కొనసాగించాలని కోరుతున్నాం.